Friends, Srinulachavaa vlog అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. మా పాప మా మిస్సెస్ ఏం చేస్తున్నారో ఒకసారి చూద్దాం. హాయ్ అమ్మలో, హాయ్ ప్రై అమ్మలో, అమ్మలో హాయ్ హాయ్. ఏమైందిరా? హాయ్ ఏమైంది చెప్పు, ఏం కాలేగారా? మా పాప వచ్చేసి ఇప్పుడే లేచింది కాబట్టి కొంచెం డల్ ఉన్నదన్నమాట.
Hi, good morning.
Hi, ఏం చేస్తున్నావు?
బియ్యం కడుగుతున్నా.
బియ్యం కడుగుతున్నావా? తిన్నావా మరి ఏమన్నా?
తినలే.
ఎందుకు తినలే?
నూనె ప్యాకెట్
ఈరోజు what special?
నత్తి.
నథింగ్. నూనె అయిపోయిందా? సరే పట్టుకొస్తాలే, ఇప్పుడే ఇప్పుడు వెళ్ళి పట్టుకొస్తా, ఓకేనా? ఇంకా చెప్పండి, ఇంకా లక్ష్మి గారు ఇంకా రెడీ చేసుకోలేదా?
అందుకే ఏం చేసుకోలే ఇంకా.
ఓకే, ఇప్పుడు అన్నం వండుతున్నట్టున్నారు కదా,
కడిగి పెడతా.
కడిగి పెడతారా? పెట్టేయండి. ఎన్నిసార్లు కడుగుతారు లక్ష్మి గారు?
Two times.
Only two టైమ్సేనా? Okay okay. Water అయిపోయినట్టుంది.
నల్ల వస్తుంది.
ఓ ఈరోజు నల్ల వస్తుందా? వస్తుందా టూ డేస్ ఒక్కసారి నల్ల?
ఇక ఆయన ఇష్టం.
ఆయన ఇష్టమే ఇష్టమా? ఏమేరా అమ్మలో, ఏమేరా చెప్పురా, ఏమైంది చెప్పురా అమ్మలో. మా పాపకి అయితే ఇక మార్నింగ్ లేవగానే బొమ్మలు, తినేటప్పుడు బొమ్మలు, పండుకునేటప్పుడు బొమ్మలు,
Twenty four hours.
Twenty four hours అట్లా చూడొద్దురా అమ్మలు. నువ్వు ఇక పండుకునేటప్పుడు కూడా నిద్రలు కూడా బొమ్మలు కనబడతాయి, ఇక చూడొద్దు అట్లా, ఓకేనా? ఏ స్ప్రైట్ తాగుతున్నా
అయిపోయింది ఇలా కొంచెం అయిపోయింది.
మరి కొంచెం ముంచవచ్చు కదా. ఈ కాలీఫ్లవర్ గీడ పెట్టింది ఫ్రిడ్జ్ మీద,
కోసేస్తా.
ఇప్పుడు వండుతావా? ఎంత పట్టింది? నిన్న తెచ్చాం కాలీఫ్లవర్. ఎంత ఒకటి కాలీఫ్లవర్?
ఫిఫ్టీన్.
అవునా, సరే. ఏంది ఇళ్ళకి తీస్తున్నావు ఏంది ఏంటి అవి?
పాపడాలు వేసుకున్నాం.
ఇట్లా నువ్వే చేసినావా అవి? చేయనికి వస్తుందా నీకు? ఇప్పుడు ఇంకేం ఏం చేస్తున్నావు? కూరగాయలు వస్తున్నావా? సరే వచ్చేసి ఏంటరా చెప్పురా, చెప్పు ఏమేం చెప్పు. వస్తలే నెట్ లేదురా, రావట్లేదు నెట్, స్లో ఉంది నెట్. ఇక నెట్ రాకపోతే కూడా బాగానేనారా? ఏం చేస్తున్నారు? కోస్తున్నారా? కోయండి. అందులో తెల్ల పురుగు లాంటిది ఉంటుంది, కొంచెం చూసుకొని కోయండి, ఓకేనా?
కిందేమన్నా క్లాత్ లాంటిది వేసుకొచ్చేదా లక్ష్మి?
కడుగుతాం కదా,
కడుగుతారా? ఓకే.
అట్టనే తింటావా?
చిన్నది తీసుకొచ్చేదా ముదిరిందా ఏమన్నా?
ఏమో తెలియదు. ఇవి ఇప్పుడు అట్టనే వస్తాయి పువ్వులు.
కాలీఫ్లవర్ ఎక్కువ, ఇది ఎక్కువ మన తెలంగాణలో పండదు అనుకుంటా,
ఎక్కడ పడితే ఆంధ్రలోనా?
ఆంధ్ర సైడే వండుతుంది అనుకుంటా. ఇంకా మార్నింగ్ నుంచి అసలు చాయ్ బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదన్నమాట. ఇక నువ్వు ఏం తినకుండా ఉండవులే, పొద్దుగాల చేస్తే కన్ఫామ్గా ఏదో ఒకటి తింటావు.
మరి నేను నూనె పై నూనె నూనె లేనిది నేనేం చేయాలి?
సరే అయిపోయింది కదా ఇప్పుడే, సరే పట్టుకొస్తలే. కానీ అయితే ఎలుకలు బయట
అగ్గో
అయితే ఇంకోటి ఫ్రెండ్స్, మా ఇంట్లో రోజు ఒక ఎలుక పడుతుంది. ఈరోజు వచ్చేసి ఇంకో ఎలుక పడ్డది. ఎలుకలు వచ్చేసి ఇక్కడ ఎలుకలు ఈ మధ్యనే ఎక్కువైపోయినాయి. అయ్యా ఎలుక లక్ష్మి బయట వేసేయాలి, నేను పాపం కొంచెం దూరం వదిలేసేయాలి.
పాపం మనొద్దు ఇట్లా.
మరే అవి కూడా జీవి ప్రాణం లాంటిది అనమాట. ఎలుక కూడా అది కూడా జీవే కదా. చూసుకుంటా పోయి పురుగు ఉంటుంది అనమాట. చూసుకుంటా చూసుకుంటా పోయి మళ్ళీ ఇది తొందరగా బూజు పడుతుంది. తేంగానే ఒక రెండు రోజులలో వండేసేయాలి.
నిన్ననే తెచ్చిన.
ఫ్రెష్గానే ఉందా? అమలే దారే అమలో. ఇక మా పాప వచ్చేసి బొమ్మలు బొమ్మలు బొమ్మలు, ఒకటే బొమ్మలు కావాలా. ఇంకా లక్ష్మి, సంక్రాంతి దగ్గరికి వస్తుంది, ప్లానింగ్ ఎలా, ఎక్కడ ప్రోగ్రామ్?
ఎక్కడుంది ప్రోగ్రామ్?
ఇక్కడేనా? ఎక్కడికైనా వెళ్తున్నావా లేకపోతే?
ఏ ఎండనే వెళ్తలేదు ఎందుకో ఏమో,
ఇప్పుడే స్టార్ట్ అయింది కదా ఎండ స్టార్ట్ అయింది,
రోజు మబ్బులే పడుతున్నాయి.
ఇప్పుడే ఎండ స్టార్ట్ అయింది, ఇప్పుడే ఎండ స్టార్ట్ అయింది. ఇంకోటి ఇక మనకు నల్లొచ్చేవారు లేట్ అవుతుందా? ఇప్పుడు వస్తుందా?
ఏమో అని ఇష్టమే ఇష్టం.
ఒకసారి మధ్యాహ్నం, ఒకసారి సాయంత్రం, ఇష్టం ఒక్కొక్కసారి ఇప్పుడే ఇప్పుడా?
ఒకసారి ఇప్పనే ఇప్పుడు.
అరే అమ్మలో బయటకు వెళ్తున్నాం, వస్తారా? అమ్మలో కిరాణా షాప్కి పోతున్నాం, మర్చిపోతున్నాం. అరే అమ్మలో, ఇక పాప మొత్తం బొమ్మలకు అంత హీనంగా అయిపోతారా? అరే అమ్మలో అమ్మలో, సరే ఈ పా మన పొట్టిదాన్ని వదిలేసి వెళ్ళిపోదాం లక్ష్మి, సరేనా?
సరే.
<laughs> పడ్డాయా నీళ్ళు? ఫోన్ మీద నీళ్ళు పడ్డాయా? పడ్డాయా? పడ్డాయా నీళ్ళు? పడ్డాయా? ఫోన్ మీద పడ్డాయా? ఏ పర్లే పర్లేరా? ఫోన్ మీద మొబైల్ మీద పడలేదు. ఓకే. ఇలా మొత్తం పొద్దుగాల తొందర తొందర పని చేసుకున్నట్టున్నావు కదా గువ్వ, పని కంప్లీట్ అయినట్టుంది కదా,
తొందర వేసుకుందామని నీళ్ళు సేయమా అని చెప్పి తొందర చేసుకుంటున్నాను.
తొందర తొందర చేసుకున్నట్టున్నావు కదా.
ఏంటిది?
తిను. హోమ్ హోమ్ మేడ్గా ఏమి ఇచ్చినావా నువ్వు తినేది? అరే చూపిరా అమ్మలో. Wow nice. ఎవరు ఇచ్చారా? చూపిస్తున్నా చూపిస్తున్నారా వీడియో చూపిస్తున్నా. ఆడ పెట్టుకో, ఆడ పెట్టుకో, ఆడ పెట్టుకో. ఆల్రెడీ చూపించిన ఇగో ఇగో. ఓకేనా? ఓకే, నేను వీడియో తీస్తున్నారా?
ఏం వీడియో చూస్తున్నారా?
ఇగో వద్దా?
ఏయ్ తులసి మీకు
పో ఆడ కూర్చోపో
వద్దయితే ఇక్కడ ఇచ్చేసేయ్,
అమ్మలో, ఆడ కూర్చోపో, కూర్చొని తినిపో దారా అమ్మలో.
ఇక్కడ ఇచ్చేసే అబ్బా.
ఇగో మళ్ళీ నీ దగ్గరకు వచ్చి అడిగింది నాకు, ఎందుకురా అంతా రౌడీ లెక్క తయారవుతున్నావు? కూర్చోడు అయిపోలే.
ఇప్పుడే స్టార్ట్ చేస్తే
ఎంతసేపు అయితే తొందర ఉడుకుతుందా ఇది కాలీఫ్లవర్?
ఎంతసేపు ఉడుకుతుంది? వెళ్ళేస్తున్నావు.
అలా వేయకురా, అగ్రబత్త అది వేయకు, అది పుల్లే అది పడేసే, అది పడేసే. అరే అమ్మలో పడే, అటు పడే, పడేరా అటు పడేసి కూర్చుతావా?
పురుగు ఏం లేదు, కూర్చిపోడాని.
ఓ పోరా అటు ఆడుకో పోరా అమ్మలో. Okay friends.